హాయ్ అండి, welcome back to Savitri vlogs. ఈరోజు ఫుల్ లెంత్ వీడియోలో నేను, మీరు ఆల్రెడీ షార్ట్ కనుక చూసినట్టయితే దేని గురించి రెసిపీ చూపించబోతున్నానో మీకు ఆల్రెడీ తెలిసే ఉండిద్దండి. అదేనండి బీట్రూట్ రవ్వ లడ్డు అని చెప్పాను కదా, అదే. సో దానివల్ల మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. బీట్రూట్ వల్ల మనకి బ్లడ్ బాగా పడుతుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, కార్డిక్ డిసీజెస్ అంటే హార్ట్కి సంబంధించిన డిసీజెస్ ఏమన్నా ఉన్నా సరే క్యూర్ అవుతూ ఉంటాయి అన్నమాట. తర్వాత వచ్చి యాంటీ ఇన్ఫ్లమేషన్గా కూడా వర్క్ చేస్తుంది. మనకి ఎప్పుడైనా కాళ్ళు బాగా స్వెల్ అవ్వడం, ఉబ్బడం అలాంటివి జరిగితే బీట్రూట్ దాన్ని చాలా కంట్రోల్లో ఉంచుతుందండి. పిల్లలకి ముఖ్యంగా అయితే బ్రెయిన్ డెవలప్మెంట్కి బాగా యూజ్ అవుతుంది. సో అలాంటిదే మనము దాన్ని ఒక రెసిపీగా మార్చుకొని స్వీట్లోకి చేసుకుంటే ఎలా ఉంటుందని ఒక చిన్న ఐడియాతో నేను ఈ ఎక్స్పెరిమెంట్ చేశానండి. అది బాగా వర్కౌట్ అయింది. సో మీతో కూడా షేర్ చేసుకుందామని ఇలా ప్రాసెస్ని అయితే మీకు చూపించబోతున్నాను. ముందుగా మరి దీనికోసం రెండు బీట్రూట్లను నీట్గా తీసుకొని చక్కగా దాని పీల్ తీసుకోవాలండి. తర్వాత పీల్ తీసాక నేను వీడియోలో చూపించిన విధంగా చక్కగా క్యూబ్ షేప్లో నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ ముక్కలని చక్కగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. తర్వాత ఏదైనా మన ఇంట్లో ఒక మంచి క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మన కాఫీ వడకొట్టేదైనా కూడా తీసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ మంచి క్లాత్ తీసుకొని దాంట్లోకి మనం మిక్సీ చేసుకొని పెట్టుకున్న బీట్రూట్ ప్యూరీ ఏదైతే ఉందో దాంట్లో ఇలాగ వీడియోలో చూపించినట్టుగా ఫిల్టర్ అయితే నేను చేసేసుకున్నాను. ఆ పేస్ట్ మొత్తం కూడా కింద లిక్విడ్గా అయితే వచ్చేస్తుందండి. మనకి బీట్రూట్ రసం అయితే తయారైపోతుంది. ఇప్పుడు చక్కగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని నాలుగు స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే మీరు వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చక్కగా క్యాష్యూ నట్స్ అంటే జీడిపప్పు అను కిస్మిస్ అయితే యూజ్ చేశాను. చక్కగా వాటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా నేనైతే ఫ్రై చేసుకున్నానండి. చక్కగా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్ అయితే బొంబాయి రవ్వ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకునేటప్పుడు మనము లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి దాని టెక్స్చర్ అనేది చాలా సాఫ్ట్గా అండ్ పలుకులు పలుకులుగా అయితే ఉంటుంది. లేదు అంటే కొన్నిసార్లు మాడిపోయే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. సో లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బెటర్. చక్కగా ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఆ రవ్వ కూడా లైట్ గోల్డిష్ కలర్లోకి వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ తీసుకున్న బీట్రూట్ రసాన్ని ఇప్పుడు ఆ రవ్వలోకి యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతే బీట్రూట్లోని పచ్చివాసన అంతా కూడా చక్కగా పోతుంది. అప్పుడు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా స్టవ్ ఆపుకొని పక్కన పెట్టేసుకోండి.
తర్వాత ముప్పావు కప్పు పంచదార అయితే తీసుకొని ఒక చక్కగా మిక్సీ బౌల్లోకి మూడు ఇలాచి అంటే యాలుకలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత అదొక పౌడర్ ఫామ్లోకి వస్తుంది. దాన్ని బొంబాయి రవ్వలో వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు ఉండలు కానీ గడ్డలు కానీ ఏమీ లేకుండా కలిసిపోయేటట్లు మనము కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ కన్సిస్టెన్సీ అంతా చక్కగా మనం మిక్స్ చేసుకుంటూ ఉండలు తయారవుతున్నాయో లేదో చూసుకోవాలండి. లేదు అంటే మీరేం భయపడకుండా కాచిన పాలైతే వేసుకొని చక్కగా కలుపుకోండి. మీకు కావాల్సిన సైజులో కూడా లడ్డూల్లాగా వస్తాయండి. చూసారు కదా వీడియోలో నాకు కూడా చాలా మంచిగా అయితే లడ్డూలు ఏమి ఇరగకుండా నీట్గా వచ్చినాయండి. చాలా ఎక్కువసేపు కూడా ఇరగకుండా ఉంటున్నాయి. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లల కోసం కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ అయితే బాగా ఉంటుంది. సో వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు. స్వీట్ రూపంలో ఉండేటప్పటికి ఎవరైనా లైక్ చేస్తారు. Thanks for watching my channel.